Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. ముగిసిన ఐబొమ్మ నిర్వాహకుడు రవి పోలీస్ కస్టడీ. ప్రొద్దుటూరు సిఐపై వేటు, విఆర్ కు పంపుతూ ఆదేశాలు. హిడ్మా బ్యాచ్ లోని కీలక మావోయిస్టులు లొంగుబాటు. మహిళల కబడ్డీ ప్రపంచ కప్ విజేతగా భారత్. పంట పొలాల్లోకి దూసుకెళ్లిన స్కూల్ బస్సు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కొనాయపాలెం గ్రామం వద్ద ఘటన. ఏపీ సచివాలయం వద్ద వృద్ధురాలు ఆవేదన. అధికారులకు తమ సమస్యను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా స్పందించడం లేదని వాపోయిన వృద్ధురాలు. పరకామణి చోరీ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు. తిరుమలలో పంచమి సారే పండుగ. భక్తుల దర్శనానికి టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు. ధర్మధ్వజాన్ని ఎగరవేసిన మోదీ. అయోధ్యలో ఆవిష్కృతమైన అద్భుత ఘట్టం. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు Union Bank of India business అవగాహన వారోత్సవాలు. నకిలీ మద్యం కేసులో జోగి సోదరులు ముగిసిన రిమాండ్. 4 లేబర్ కోడ్స్ ను రద్దుకు రేపు దేశవ్యాప్త కార్మిక సంఘాల నిరసన ధర్నా. ఇక డీటెయిల్స్ చూస్తే, ముగిసిన ఐబొమ్మ నిర్వాహకుడు రవి పోలీస్ కస్టడీ విచారణ. నిందితుడు రవి వైద్య పరీక్షలు అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన సైబర్ క్రైమ్ పోలీసులు. 5 రోజుల కస్టడీలో కీలకమైన విషయాలను సేకరించిన సైబర్ క్రైమ్ పోలీసులు. ప్రొద్దుటూరు సిఐపై వేటు. ప్రొద్దుటూరు 1 టౌన్ సిఐ తిమ్మారెడ్డిని విఆర్ కు పంపుతూ ఆదేశాలు జారీ చేసిన జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్. ఇద్దరు బంగారు వ్యాపారుల మధ్య నెలకొన్న వివాదంలో సిఐ అతిగా జోక్యం చేసుకున్నాడనే విమర్శలతో చర్యలు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో 15 మంది కీలక మావోయిస్టులు. 40 లక్షల రూపాయల రివార్డు ఉన్నవారు ఎస్పీ కిరణ్ చవాన్ ఎదుట లొంగిపోయారు. వీరిలో ఎన్కౌంటర్లో మృతి చెందిన హిడ్మా సారథ్యం వహించిన పిఎల్జీఏ బెటాలియన్ 1లో కీలక సభ్యులు 4, 5 మహిళలు ఉన్నారు. అజ్ఞాతం వీడి జనజీవన స్రవంతిలో కలవాలని ఎస్పీ మావోయిస్టులకు పిలుపునిచ్చారు.
బంగ్లాదేశ్ లోని ఢాకాలో జరిగిన మహిళల కబడ్డీ ఛాంపియన్షిప్ ఫైనల్లో భారత మహిళలు కబడ్డీ జట్టు చైనీస్ తైపే జట్టును 35-28 స్కోరుతో ఓడించి ప్రపంచ కప్ ను కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు జట్టుకు శుభాభినందనలు తెలియజేశారు. పంట పొలాల్లోకి దూసుకెళ్లిన స్కూల్ బస్సు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కోనాయపాలెం గ్రామం వద్ద ఘటన. ప్రమాద సమయంలో బస్సులో 20 మంది విద్యార్థులు రివర్స్ చేస్తుండగా అదుపు తప్పి పొలాల్లోకి వెళ్లిన బస్సు. విద్యార్థులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చిన స్థానికులు. బస్ డ్రైవర్ ను అరెస్ట్ చేసిన పోలీసులు.
ఇద్దరు పిల్లగాళ్ళు ఆల్రెడీ దూకారంట. ఇద్దరు పిల్లగాళ్ళు ఉరుగుతూనే దూకారంట.
ఏపీ సచివాలయం వద్ద వృద్ధురాలు ఆవేదన. అక్రమంగా ఆన్లైన్ లో పేరు తొలగించి 50 ఎకరాల భూమిని కబ్జా చేశారని అంటున్న బాధితురాలు. అధికారులకు తమ సమస్యను ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా స్పందించడం లేదని వాపోయిన వృద్ధురాలు. గత వైసీపీ ప్రభుత్వంలో, ఇప్పటి కూటమి ప్రభుత్వంలో సచివాలయం చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన.
లేదండి, 6.5 ఎకరాలు ఉంది, అది అమ్మడానికి సిద్ధంగా ఉంది.
మా చిన్న కొడుకులు
అర్జీ పెట్టారండి మీరు?
50 ఎకరాల వరకు అమ్మేశారు.
ఎప్పటి నుంచి తిరుగుతున్నావు అమ్మా?
లాస్ట్గా అయితే నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కానీ వెళ్ళి తిరిగాను.
జగన్ అన్నప్పుడు కూడా తిరిగాను, అయినా న్యాయం చేయలే, ఈయన న్యాయం చేయలే, ఎవరు న్యాయం చేయలే మాకు. ఏం చేయాలి?
అక్కడ అధికారులు కలిసారు మీరు ఇక్కడ మీ ఏరియాలో?
అక్కడ మా అబ్బాయి కలిసాడు, మేము కలవలే.
అసలు ఏంటి భూమి సమస్య అంటే ఏంటి? ఎవరైనా మీ భూమిని కబ్జా చేశారా ఏంటి అసలు?
మా పేరు మీద వచ్చిన ఆన్లైన్ తీసేసి వాళ్ళు అమ్మేసుకున్నారు. చాలాసార్లు పెట్టాను. జగన్ అన్నప్పుడు కూడా బయటికి పంపించేస్తున్నారు.
ఎన్ని ఎకరాలు మొత్తం?
మొత్తం 50 ఎకరాల వరకు అమ్మారు. మా ఉన్న 5 ఎకరాలు ఉంటే అది కూడా అమ్ముతానికి రెడీ పెట్టుకున్నారు.
ఏ ఊరమ్మా?
మరి వాళ్ళకి కలిసారు ఎవరన్నా ఇక్కడ మీరు అధికారులని?
ఏ జిల్లా?
అధికారిని అందరినీ కలిసాను, అందరూ వాళ్ళ మాట మాట్లాడుతున్నారు.
ఇక్కడ ఇవాళ ఇప్పుడు అసలు ఇక్కడ సచివాలయంలో.
పరకామణి చోరీ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు. విచారణకు రావాలని కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేసిన సిఐడి అధికారులు.
డేట్ వేస్తారేమో ఈరోజు అనుకోలేదు. ఈరోజు డేట్ ఈరోజు ఇచ్చినట్టుగా ఉంటే బాగుంది. అది ఓకే. అదే మీరు టైట్ చేసి బ్యాంకు ఎలా చేయాలి ఏం చెప్పేవాళ్ళు కూడా ఎంత చేసుకుంటాను చేసుకుంటాను
తిరుమలలో పంచమి సారే సందడి. శ్రీవారి ఆలయంలో జరిగిన పంచమి సారే కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ అర్చకులు సంప్రదాయ పద్ధతుల్లో పూజలు నిర్వహించగా భక్తుల దర్శనానికి టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఓం చరణం పవిత్రం వితతం పురాణం ఏన పూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన భూతాది పాప్మనమరాతింతరే మా విష్ణోర్రాటం విష్ణో మా కలశే ఏషు ధావతి పవిత్రే పరీశిచ్యతే. ఉమాఘ్రాపయామి మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః ఉద్దీప్యస్వజాతవేదో పఘ్నం నిరతిం మమాపశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హం.
ధర్మ ధ్వజాన్ని ఎగురవేసిన మోడీ. అయోధ్యలో ఆవిష్కృతమైన అద్భుత ఘట్టం. అయోధ్య రామ మందిరంపై కాషాయ ధ్వజాన్ని ఆవిష్కరించిన ప్రధాని నరేంద్ర మోడీ. ఆలయ పనులు పూర్తయ్యాయనడానికి గుర్తుగా ధ్వజారోహణం.
రాష్ట్రం మే దేహి స్వాహా బృహసేనో రాష్ట్రదా రాష్ట్రముఖమై రాష్ట్రదా.
రాష్ట్రం మే దత్త స్వాహార్థే దత్తరాష్ట్రదాశోః సప్తిః పురం నిర్దోష జిష్ణురథేష్టాః సభేయో ధ్రువస్య జజమానస్య వీరో జాయతాని కామే ధికామే.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు Union Bank of India business అవగాహన వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, కళాశాల విద్యా విభాగం dean AS Pragathi, Union Bank of India ATM Narasimharao, chief manager Rajasekhar, Union Bank of India branch అధిపతి శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Understand once again, sir. Now I
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ముందుగా ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతినిచ్చి ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నందుకు నరసింహారావు గారికి, వారి టీం మెంబర్స్ చెట్లు నాటేటువంటి కార్యక్రమం, చెట్ల పెంపకం పెంచే కార్యక్రమాన్ని ప్రారంభించి వారి మొక్కలు మన ప్రాంగణంలో నాటినందుకు, అవి భవిష్యత్తులో మంచి పెరిగి మంచి ఫలాలను ఇచ్చి పిల్లల ఆకలి కూడా తీర్చేటువంటి పరిస్థితిని కల్పించే విధంగా మంచి ఫ్రూట్స్ మొక్కలు, ఫ్రూట్స్ బేరింగ్ మొక్కలను నాటినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి స్టూడెంట్ కూడా కనీసం ఒక 10 మొక్కలు నాటినట్లయితే మీరు సమాజానికి చేసినటువంటి గొప్ప సేవ అదే అవుతుంది. దాన్ని ఆదర్శంగా తీసుకోవడం కోసం వారు ఈరోజు రోల్ మోడల్గా ఈరోజు క్యాంపస్లో మొక్కలు నాటడం జరిగింది. అందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్లాంటేషన్ చేసుకోవడానికి, at the same time vigilance వారోత్సవాల్లో భాగంగా ఈ ట్రాన్స్పరెన్సీ అండ్ విజిలెన్స్ అకౌంటబిలిటీ వీటి మీద ఎస్సే కాంపిటీషన్ నిర్వహించి విజేతల్ని సత్కరించే విధంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఇప్పుడే రాజశేఖర్ గారు మాట్లాడటం జరిగింది, విజిలెన్స్, అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ అనేసి. స్టూడెంట్స్, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ కండిషన్స్ ఆఫ్ ఇండియాలో మనకు ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు. Dollar is touching 89. Trump is giving lot of challenges to us. Silence. మనం నేర్చుకోవాల్సింది ఏంటిది అంటే, ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా మనం ఎలా అభివృద్ధి సాధించాలి, మనం ఎలా పురోగతి సాధించాలి, దానికల్లా ఉన్నది మన మీద మనకు విశ్వాసం.
నకిలీ మద్యం కేసులో జోగి సోదరుల రిమాండ్ ముగియడంతో నేడు జోగి రమేష్ ను విజయవాడ కోర్టులో హాజరుపరచడం జరిగింది.
Sir, press sir, press. Okay sir, sir దొరికండి sir press.
కార్మిక వ్యతిరేక కార్పొరేట్ యాజమాన్యానికి అనుకూలమైన 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని రేపు దేశవ్యాప్త కార్మిక సంఘాల పిలుపు మేరకు నంద్యాల మున్సిపల్ కమిషనర్ ను కలిసి నిరసన ధర్నాకు సహకరించాలని విజ్ఞప్తి చేసిన కార్మిక సంఘాలు.
జయప్రదం చేయండి ఈ నెల 26వ తారీఖున దేశవ్యాప్త కార్మిక ఆందోళనను జయప్రదం చేయండి. ఈ నెల 26వ తారీఖున దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమాన్ని.
కేంద్రం పిలుపు మేరకు 4 లేబర్ కోడ్స్ తెచ్చినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వంపై రేపు మా కార్మికుల పైన 8 గంటలు ఉన్నటువంటి పనిని 13 గంటలకు చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం పైన రేపు మేము ధర్నాలో పాల్గొంటున్నాము. కావున అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని మేము వెళ్తున్నాము. అందుకు గాను మా అధికారులు సహకరించవలసిందిగా కోరడమైనది.
ఈరోజు నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం దగ్గర మున్సిపల్ యూనియన్ అలాగే ఏఐటీసీ జిల్లా నాయకత్వం అంతా కూడా మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఈ నెల 21వ తారీఖున 4 లేబర్ కోడ్స్ కార్మిక వ్యతిరేకమైన కార్పొరేటు ధనవంతులకు అనుకూలమైనటువంటి లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చింది. పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక సంక్షేమ చట్టాలలో 29 కార్మిక సంక్షేమ చట్టాలను తుంగలో తొక్కి కార్మికులకు అణిచివేసేటువంటి, నిర్బంధించేటువంటి మరి ఒక దుర్మార్గమైనటువంటి లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చింది. దీనికి వ్యతిరేకంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా ఈ నెల 26వ తారీఖున రేపు మరి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం ఉంది. నంద్యాల జిల్లాలో కూడా కలెక్టర్ కార్యాలయం దగ్గర కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున కార్మికులంతా పాల్గొని కేంద్రం ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది.
చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున.